విఎస్ న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు గూడెం మధుసూదన్ రెడ్డి 51వ జన్మదినాన్ని ఘనంగా జరిపిన యువ నాయకులు లడ్డు. పటాన్చెరు పట్టణంలో ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు గూడెం మధుసూదన్ రెడ్డి జన్మదినం సందర్భంగా యువ నాయకుడు లడ్డు ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తనయుడు గూడెం విక్రమ్ రెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ స్వర్గీయ ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే పి జనార్దన్ రెడ్డి జన్మదినం, రాష్ట్ర యువ నాయకుడు గూడెం మధుసూదన్ రెడ్డి జన్మదినం సందర్భంగా కార్యకర్తలతో వీరికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నారు. యువ నాయకుడు లడ్డు వారి మిత్ర బృందంతో కలిసి ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన పంపిణీ కార్యక్రమానికి యువత, నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో విచ్చేసి కేక్ కట్ చేసి అనంతరం రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా జరిపారు. మీ ఆశీర్వాదంతో గూడెం మధుసూదన్ రెడ్డికి ఇవ్వాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, భగవంతుని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ అధ్యక్షుడు అఫ్జల్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బాయికాడి విజయ్, వెంకటేశం కొండల్, మాజీ కోఆప్షన్ మెంబర్ యునాస్, మాజీ కోఆప్షన్ మెంబర్ యూనస్, పరమేశ్వర్, పెద్దరాజు, ప్రశాంత్, ఇషాక్, జీవన్, అమీర్, మహిళలు, యువకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఇక్కడ వచ్చినావు అనుకో.
సూపర్ సూపర్, అందరు కవర్ అవుతారు.
మేము కూడా కవర్ అవుతాం.
ఓకే. ఓకే అన్న. కొద్దిగా జరగండి అన్న. కొద్దిగా సార్ సార్ సార్.
ఇంకా రండి అందరు.
మరి విక్రమ్ రెడ్డి విచ్చేసి ఆయన ఆధ్వర్యంలో మరి ఇక్కడ పండ్ల పంపిణీ, కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి అందరూ కూడా మా అందరి తరఫున మదన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మన గూడెం మధుసూదన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పటాన్చెరు ఏరియా ఆసుపత్రి నందు మరి పెద్ద ఎత్తున వచ్చినటువంటి అభిమానులకు మరి అభిమానులందరూ కలిసి మరి లడ్డు గారి ఆధ్వర్యంలో ఈరోజు రోగులకు పండ్ల పంపిణీ జరిపించడం జరిగింది. అదేవిధంగా మరి కేక్ కటింగు, మరి మదన్న ఈరోజు తిరుపతి వెళ్ళినందున ఆయన అభిమానులు అందరూ కూడా ఒక దగ్గరగా చేరి ఆయన చేసిన సంక్షేమాలు, పథకాలు మరి అందరి మన్ననలు పొందినటువంటి వ్యక్తి మదన్న. మదన్న ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ యువకులకు అందరికీ ఆదర్శం. ఎంతో ఎంతో మందికి సహాయ సహకార్యాలు, మరి ఆరోగ్యం బాగలేకున్నా కానీ వాళ్లకు ఆపరేషన్లు, సర్జరీలు చేయించడం కూడా జరిగింది. ఎంతో మందిని కుటుంబాలను ఆదుకునే వ్యక్తి మరి మదన్న. మరి మదన్న ఈరోజు.